శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఇవాళ మీ అందరి కోసం అయితే నేను ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అయితే చెప్పబోతున్నానండి. మనం కోరుకున్న తర్వాత కోరిక 30 నిమిషాల్లో తీరేటువంటి అద్భుతమైన స్విచ్ వర్డ్ అయితే చెప్పబోతున్నాను. చాలామందికి సందేహం రావచ్చండి, 30 నిమిషాల్లో ఎలా తీరుతుంది అని. మనం ఏదైనా మనస్ఫూర్తిగా నమ్మి చేస్తే కనుక అది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందండి. ఆ నమ్మకం అనేటువంటి ఒక్క నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మనం యూనివర్స్కైనా అమ్మవారికైనా ఎవరికైనా సరే మనం చెప్పుకునేటువంటి మంత్రాలపైన గట్టి విశ్వాసంతో నమ్మకంతో కనుక ఉండి మనం పరిహారాలు అనేవి చేశామంటే, మన సంకల్పం గట్టిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అది కోరిక ఎలాంటి కోరికైనా తీరుతుందనమాట. అలాంటి పవర్ఫుల్ స్విచ్ బోర్డ్తో అయితే ఈరోజు మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. స్కిప్ చేయకుండా చూడటం వలన నేను చెప్పేటువంటి వర్డ్ స్విచ్ వర్డ్ ఏమిటి, ఎన్నిసార్లు దాన్ని చాట్ చేయవలసి ఉంటుంది, ఏ సమయంలో చేయవలసి ఉంటుంది అనేటువంటి విషయాలన్నీ పూర్తిగా అర్థమవుతాయి అన్నమాట. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లైక్ అనేది ఇవ్వటం వలన మరికొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుందండి. మన వలన ఎవరికో ఒకరికి మంచి జరిగినా కూడా అది మనకి 100 రెట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం చాలా రోజుల నుంచి అమ్మవారి మంత్రాలు, స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇది యూనివర్స్కి సంబంధించినటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనమాట. మన కోరిక ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మనం కోరుకున్న విధంగా తీరుతుంది. ఎప్పుడూ కూడా ఇతరులకు హాని చేసేది కాకుండా మంచిని పెంచేటువంటిది ఏదైనా కూడా ఒక నిమిషం అటు ఇటు అయినా కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. అందులో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి మీ యొక్క మనసుకి మీకు సంబంధించి మీ వ్యక్తిగత విషయాలను, కోరికలను మాత్రమే కోరుకోండి. ఎదుటివారి కీడుని గురించి కోరుకొని మాకు జరగలేదు అని అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దనమాట. అయితే ఖచ్చితంగా 30 మినిట్స్లో ఎందుకు అన్నానంటే ఇది జపించే సమయానికి కూడా అంత వాల్యూ అనేది ఉందండి. మీరు ఆ సమయంలో ఈ మంత్రాన్ని చాట్ చేయటం వలన ఎక్కువగా 99.9% మన కోరికలు అనేవి తీరుతాయన్నమాట. ఎందుకు అంటే కనుక మనం కోరుకునే సమయము ఆ బ్రహ్మ ముహూర్తము అలాంటి శక్తి కలిగినటువంటిది. బ్రహ్మ ముహూర్తంలో మనం చేసేటువంటి పూజలు అనేవి దేవుళ్ళకి ఎంత మంచిని చేస్తాయో, అంటే దేవుళ్ళు మనకి ఎంత మంచిని చేస్తారో, ఈ యొక్క విశ్వం అనేది కూడా ఆ ప్లెజెంట్గా ఉన్న టైంలో, ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో ఉండే టైంలో మనం కోరుకునే కోరికలు కానీ, మనం యూనివర్స్కి చెప్పుకునేటువంటి స్విచ్ వర్డ్స్, రెమెడీస్ కానీ 100 రెట్ల ఫలితాన్ని అద్భుతంగా ఇస్తాయన్నమాట. అందుకనే మీకు ప్రజెంట్ అంటే మీకు చెప్పే విషయము పూర్తిగా వినండి అని ప్రత్యేకంగా చెప్తున్నాను. ఏ సమయము అనేది కూడా ఇందులో బాగా ఇంపార్టెంట్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు.
ముందుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లెజెంట్ మైండ్ అంటే మనసులో వేరే మనకి ఆలోచనలు కానీ, వేరే సమస్యలు, వేరే కోరికలు అంటే వేరే ఊహలు ఏమీ లేకుండా ప్రశాంతంగా కూర్చోవటానికి ప్రయత్నం చేయండి. అలా మనం చేయగలిగిన సమయం ఎప్పుడు అంటే ఉదయం పూట 4 గంటల నుంచి 5 గంటలన్నర లోపండి. ఎందుకు అంటే మనకి బ్రహ్మ ముహూర్తం అనేది 3 గంటలన్నర నుంచే స్టార్ట్ అవుతుంది. ఆ సమయంలో లేవలేము అనుకున్న వాళ్ళు ఇంకొక గంట 4:30 నుంచి అయినా సరే ఖచ్చితంగా లేచి మీరు స్నానాలు, పూజలు, వ్రతాలు ఏమీ చేసే పని లేదండి. ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా ఆలోచనలు అనేవి ఏమీ లేవు. కూర్చున్న తరువాత మీ మనసులో ఒక కోరికనైతే కోరుకోండి. అది మీకు ఉద్యోగం గురించైనా, వ్యాపారం గురించైనా, వివాహం గురించైనా, లేదు ఇంకేదైనా మీకు ఇష్టపడిన వాళ్ళు మీకోసం కానీ ఏదైనా సరే ఒక కోరిక అయితే ఖచ్చితంగా కోరుకోండి. కోరుకున్న తరువాత మీకు ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్ని 108 సార్లు చాట్ చేయండి. లేదు మేము ఇంకాసేపు సమయం కేటాయించగలము అనుకున్న వాళ్ళు ఒక పావు గంట సేపు అయినా మీరు ఎన్నిసార్లు దాన్ని చాట్ చేయగలిగితే అన్నిసార్లు చాట్ చేయండి. కూర్చొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని స్క్రీన్ పైన ఇచ్చేటువంటి ఈ ఒక్క స్విచ్ వర్డ్ని మనసులో అంటే పదే పదే అనుకుంటూ ఉండండి. మీకు వేరే ఆలోచనలు ఏమీ కలగకుండా మీ మైండ్ అంతా కూడా ఇక్కడే ఉండిపోవాలన్నమాట. మీరు కోరుకున్న తరువాత మంత్రాన్ని ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ని చాట్ చేయవలసి ఉంటుంది. అదైతే స్క్రీన్ పైన ఇస్తున్నానండి. Is is magic begin now, is is magic begin now అంటే మీ యొక్క జీవితంలో అద్భుతాలు అనేటువంటివి ఇప్పుడే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. మీరు ఊహించనటువంటి ఫలితాలు అనేవి మీకు రాబోతున్నాయన్నమాట. అలాంటి అద్భుతమైనటువంటి మీ కలలను నిజం చేసేటువంటివి అన్నీ కూడా ఇప్పుడే స్టార్ట్ అయిపోయాయి. ఈ ఒక్క స్విచ్ వర్డ్తో మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోయాయి అన్నమాట. దీనిని మీరు మీ కోరిక చెప్పుకున్న తర్వాత ఈ విధముగా ఒక పావు గంట అయినా సరే సమయం కేటాయించుకొని మీ మనసంతా కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్ పైనే లగ్నం చేసుకొని మీ కోరిక ఏదైతే ఉందో దానిని తీరిపోయినట్లుగా ఈ యూనివర్స్కి చెప్పుకోండి. Thank you universe. మీరు ఈ స్విచ్ వర్డ్ చాట్ చేయటం అయిపోయిన తర్వాత యూనివర్స్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you universe, thank you universe అని చెప్పుకోండి. ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుందనమాట. అయితే ఎలా తీరుతుంది అంటే ఏదైనా సరే మాకు జరగాలి జరగాలి అని ఈ స్విచ్ వర్డ్స్ చెప్పినప్పుడు చెప్పుకోకూడదండి. మాకు కోరిక తీరిపోయింది అంటే మాకు ఉద్యోగం వచ్చేసింది, మాకు వివాహం కుదిరింది, నా వ్యాపారం బాగుంది, మేము ఇల్లు కొనుక్కోగలిగాము, అలా మీ కోరిక ఏదైతే ఉందో అది జరిగిపోయినట్లుగా యూనివర్స్కి చెప్పుకోవాలన్నమాట. మీ యొక్క గట్టి సంకల్పమే మీ కోరికని తొందరగా తీర్చేస్తుంది. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి.